కేసీఆర్ గారి నాయకత్వం, రైతన్నకు. వాళ్ళు ఉన్నారు కదా మీరు అంత బాగున్నారా అన్న? బాగాలేనట్టున్నారులే. రైతంతా రైతులందరూ బాధపడతా అండి, ఏం బాగుంటాం మనం, అంతేనా? ఇవాళ అవునన్నా ఏడుస్తాను. అందుకే ఇవాళ పెద్దలు ఎర్రబెల్లి దయాకర్ రావు గారి యొక్క వారి యొక్క ఆధ్వర్యంలో మన thorrur సెంటర్లో ప్రత్యేకంగా కూడా రైతన్నలకు అందరూ కూడా బేషరతుగా రెండు లక్షల రుణమాఫీ కాంగ్రెస్ పార్టీ ఏదైతే అమలు చే ఆరు ఎలక్షన్ల ముందు మోసం చేసి ఎట్లయితే ఓట్లు వేయించుకుందో ఆ మాట మీద వినిపిస్తలే అన్న వెనక అన్న వెనక మైక్ చూడండి జరా. బేషరతుగా రెండు లక్షల రుణమాఫీ చేయాలని చెప్పి రైతు పక్షాన ఉండి పెద్దలు దయాకర్ రావు గారు ఈ ధర్నాకి ప్రత్యేకంగా తలపెట్టినందుకు రైతాంగం తరపున వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నా. ఇవాళ పాలకుర్తి నియోజకవర్గం నుంచి మన mahabubabad జిల్లాలో ఉన్న రైతాంగం అందరూ కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా మీ పక్షాన పోరాటం చేయడానికి వాళ్ళ ప్రత్యేకంగా బీఆర్ఎస్ పార్టీ గత ఆరేడు నెలల నుంచి ఏదైతే మీకు తెలుసు ఎంపీ ఎలక్షన్లు అయితే మేము ఎలక్షన్లో తిరిగినాం, ఏడ పోయినా కూడా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పేది, ఏ జిల్లా పోతే అక్కడ మన మానుకోటకు వస్తే భద్రాచలం రావుల రావుల వారి మీద ఒట్టు పెట్టిండు, భద్రకాళి మీద ఒట్టు పెట్టిండు, ఇప్పుడు మళ్ళా యాదగిరిగుట్ట పోతే యాదగిరిగుట్ట మీద ఒట్టు పెట్టిండు. అన్ని ఒట్లు పెట్టుకుంటే ఏం చెప్పిండు, ఆగస్టు పదిహేను చేస్తాడా, డిసెంబర్ తొమ్మిది అయితే ఎట్లా సంక్రాంతి పోయింది, కానీ ఆగస్టు పదిహేను అన్నాడు. ఆయన ఏమంటాడు, ఆగస్టు పదిహేనులో మొత్తం అయిపోయిందని ఆయన అంటాడు. వ్యవసాయ శాఖ మంత్రి ఏమంటాడు, ఇంకా చేయాల్సింది ఉంది సర్వే అంటాడు. అంటే ఆ మంత్రులకే అవగాహన లేదు, ఆ కాంగ్రెస్ పార్టీలో నాయకులకు అవగాహన లేదు. మేమనేది అయ్యా మీరు ఏమైనా సావండి, ఎటైనా పోండి, మా కేసీఆర్ సారు కరోనా టైంలో కూడా అప్పో సప్పో చేసి టెండర్ అయ్యి రైతు బంధు ఇచ్చిండు. ఆ రోజులో ఇచ్చిండా లేదా? ఏడు వేలు అప్పుడు కరోనాలో మనకు బుక్కెట్ తిందామని లేకపోయా, కూలి పోయినా కూలి దొరకపాయ్, ఆ రైతు బంధు ఇచ్చిండా లేదా? కానీ ఈ కాలానికి ఇప్పుడు ఇవ్వాల్సిన రైతు బంధు కూడా కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిండ్రా? ఇచ్చిండ్రా? ఇయ్యలే. రైతు బంధే ఇయ్యలేదు. వీళ్ళ తలకాయలకి ఇంకా రుణమాఫీ పూర్తి చేస్తాడట. వాళ్ళు రుణమాఫీ చేయరు. కానీ మీరు చేసే వరకు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో మనం వదలమా? వదిలే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్న, ఎందుకంటే అందరూ ఏమనుకున్నారు, ఏ కేసీఆర్ సార్ మంచోడే, ఎట్లా రెండు వేలు ఎట్లా ఎటు పోవు కదా, రెండు వేలు పింఛన్ ఇట్లే ఉంటది, రుణమాఫీ ఎట్లా ఎట్లా రైతు బంధు కేసీఆర్ ఇచ్చాడు ఎట్లా పోదు. కానీ మరొక పారు ఏదో కాంగ్రెస్ చూద్దాం అనుకున్నారు. కానీ ఇవాళ ఏమైంది, లబో దిబో అని తలగొట్టుకొని ఇవాళ హైదరాబాద్ నుంచి ఓలు కొట్టుకుంటే గల్లీ గల్లీ వరకు కూడా మా అక్క చెల్లెలు బస్సులో కూడా పాపం ఏదో ఫ్రీ బస్ అనుకుంటాం కానీ ఆడ కూర్చొని కూడా అనుకుంటారు, ఏమో కాంగ్రెస్ తలబెట్ట రెండు వేలు ఇస్తాను, రెండు వేల ఐదు వందలు ఇస్తాను, రెండు వేల ఐదు వందలు ఇస్తలేడు అంటాడా లేదా?
తిట్టుకుంటూనే ఉన్నారు. అంటే ఇవాళ మహిళలు కానీ రైతన్నలు కానీ అందరు కూడా కాంగ్రెస్ ఇవాళ వీళ్ళ ఉసురు తీసుకుంటుంది ఇవాళ కాంగ్రెస్ పార్టీ. కానీ బిడ్డ ఖబర్దార్, మేము బీఆర్ఎస్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త రైతన్న వెంటే ఉంటాం. మీ రుణమాఫీ పూర్తి చేసేంత వరకు మీ అంతు చూస్తామని తెలియపరుస్తా ఉన్నా. అదే కాదు, ఇవాళ కాలం పోయింది, ఇవాళ వర్షాలు వచ్చి మహబూబాబాద్ జిల్లా అతలాకుతలం అయిపోయింది. రైతులందరూ కూడా వాళ్ళ పొలాలు మేడబడ్డే మొత్తం పొలాలు కొట్టుకోపోయినాయి, వాళ్ళ కనీసం పెట్టుబడి పైసలు లేవు, రైతు బంధు కూడా ఇయ్యలేని దుస్థితి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ఇవాళ జిల్లాలో ఉన్న మంత్రులు కానీ ఇవాళ మీ ముఖ్యమంత్రి కానీ అడ్డగోలు మాటలు ఏమంటే నా కొడుకులారా అంటారు. అసలు మీ భాష అదేనా? నా కొడుకులు అంటారండి ఏమన్నా? ఆ మాట ఏంది? జిల్లాలో ఉన్న మహిళా మంత్రుల మాట ఏంది? వీళ్ళు ఏంటంటే బీఆర్ వాళ్ళకి అర్థమైపోయింది, ఖేల్ ఖతం దుకాణం బంద్, కాంగ్రెస్ లో పని సున్నా అయిపోయింది, ఇక శాతకా అని చెప్పేసి ఇవాళ మన కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద ఎప్పుడు దుమ్మెత్తుకుంటా ఏడుసుడు, తప్పుడు ప్రచారం చేసుడు, సోషల్ మీడియాలో ఏది పడితే పెట్టుడు, అనవసరమైన లింకులు కలుపుడు, ఏమంటే వాళ్ళని వీళ్ళని తిట్టుడు, అంతే కదా. కానీ ప్రజలు పిచ్చోళ్ళు కాదు, ఇప్పుడే చెంపలు కొట్టుకుంటా ఉన్నారు. అయ్యో దేవుళ్ళు లాంటి కేసీఆర్ని పోగొట్టుకున్నాం, ఏత బుద్ధి బుద్ధి అయిపోయి బుద్ధి బుద్ధి పని తప్పు పని పని చేసినాం అని చెప్పి వాళ్ళ ప్రజలందరూ చింతిస్తున్నారు. రైతాన్నలు అయితే మరీ రోడ్డున పడ్డారు. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీకి ఏదైతే మీరు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు ఉరికిపోయి తీసుకొచ్చుకోండి, తీసుకున్న మళ్ళీ కట్టండి, కట్నం మళ్ళీ తీసుకోండి, పైన కింద మాటలు ఏదైతే మీరు చెప్పిండ్రో రేవంత్ రెడ్డి గారు ఇప్పుడైనా కళ్ళు తెరవండి. ఈ రెండు లక్షల రుణమాఫీ ఎటువంటి షరతులు లేకుండా, ఇన్కమ్ ట్యాక్స్ అనకుండా, ఆధార్ కార్డులు అనకుండా, తండ్రి లెక్క తండ్రి లెక్క అనకుండా, కొడుకు లెక్క అనకుండా, కుటుంబంలో ఎంతమంది చేసుకుంటే అంతమందికి ఇస్తామన్నారు మీరు. అది గుర్తు పెట్టుకొని ఖచ్చితంగా బేషరతుగా రెండు లక్షల రుణమాఫీ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఇచ్చే వరకు వదిలిపెట్టమని తెలియపరుస్తా ఉన్నాం. అదొకటే కాదు, మా మహిళలైతే దాదాపుగా ఈ జిల్లాలో మహిళలు ఎక్కువ ఉన్నారు, ఏ ఊర్లో పైన మహిళా మనులు ఎక్కువ ఉన్నారు. ఇక వాళ్ళైతే ప్రతి ఒక్కరు నా కోడలు రెండు వేల ఐదు వస్తుంది, నాకు రెండు వేల ఐదు వందలు వస్తుంది, నా మరో రెండు వేల ఐదు వందలు వస్తుంది అని చెప్పి ఇవాళ అందరు వాళ్ళు చేసిండ్రు. మహిళలు కూడా మేము ఉరికి జీవ మొన్నేదో పాపం ఆశపడి ఓడేసిండు, కానీ ముందు రోజుల్లో కాంగ్రెస్ పార్టీ మాత్రం ఉరికిచ్చి ఈ మహిళలు కొడతారని తెలియపరుస్తా ఉన్నా. దాంట్లో ఏం వెనకాల లేదు. మేమందరం ఖచ్చితంగా మీ అందరి పక్షాన ఉంటాం. మీరందరూ కూడా మన కార్యకర్తలు గ్రామం గ్రామం కూడా ఏదైతే రుణమాఫీ ఎవరెవరు కాని వాళ్ళు, ఎందుకంటే ఉదాహరణకు సత్యవతక్కల ఊర్లోనే దాదాపు రెండు వేల నాలుగు వందల మందికి రుణమాఫీ కావాలి, కానీ తిప్పి కొడితే ఐదు వందల మంది కావాలి. అంటే మన గ్రామాల్లో తెలుస్తుందా లేదా? మా ఉగ్గంపల్లి కూడా గదే గతి, తిప్పి కొడితే ఇరవై ఇరవై ఐదు మంది కావాలి. కానీ వీళ్ళు ఏం చెప్తారు, ఏ మొత్తం చేసినాడు మీ బొంద, మీ చేసేదే చేత కాదు ముచ్చట, మిమ్మల్ని ఇంకా ప్రజలు మోసపోరు, ఇప్పుడే మోసపోయిన బాధపడుతున్నారు. కాబట్టి మీకు ముందు రోజులు ఖచ్చితంగా బుద్ధి చెప్తానని తెలియపరుస్తా ఉన్నా. మీ పక్షాన్ని మీ అందరూ ఉంటామని తెలియపరుస్తా. మరొకసారి జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.